ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఊహించని శుభవార్తతో నీ సాయిని వచ్చాను. వెంటనే దీపాన్ని తాకి తప్పకుండా నువ్వు తీపిని సిద్ధం చేసుకొని శుభవార్తను వినడానికి సిద్ధంగా ఉండు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా పరిష్కార మార్గం తప్పకుండా లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అనమాట. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారండి ఈ గురువుగారు. వీరి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అనేది చెప్తారండి. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, ఇంకా శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల పొరపాట్లు, ఇంకా విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం తప్పకుండా లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కూడా వంద శాతం పరిష్కార మార్గం అనేది చూపించబడుతుందండి. గురువుగారికి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ప్రతి ఒక్కరూ ఒకసారి ప్రయత్నం చేసి చూడండి, మీకంతా కూడా మంచే జరుగుతుంది. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? చూడగానే ఈ దీపాన్ని తాకి నీ జీవితంలోకి వెలుగులు రాబోతున్నాయని ముందుగానే నేను సూచనలను అందిస్తున్నాను. ఎప్పుడైనా కావచ్చు, విజయం రాలేదని బాధపడద్దు. అలాగే ఆ పనిని ఇక పూర్తిగా మర్చిపోవాలని అంతకంటే కాదు. ఎప్పుడు ఎప్పుడు జరుగుతుందో ఎవరు కూడా ఊహించలేరు. కాబట్టి నీ పనిలోనే నీకు మంచి విజయం ఉందేమో అది తప్పకుండా నీకు కూడా తెలియదు కదా. ఏదైనా ఒకటి నమ్మిన తర్వాత దాన్ని పూర్తిగా చేయవలసినటువంటి బాధ్యత నీపై ఉంటుంది. అంతేకాని ఆ పని నాకు సరిపోవడం లేదు కాబట్టి మరొక పనిని నేను ఎంచుకోవాలి, ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. ఇంకొక పనిని చేసి దానిలో కూడా ఏమాత్రం నీకు విజయం రాలేదని మరొక పని చేసి ఇలా గందరగోళమైనటువంటి జీవితాన్ని నీకు నువ్వుగా సృష్టించుకోవద్దు. చూడమ్మా, నీ మనసు నువ్వు పాడు చేసుకునే ఆలోచనలు నీకు నువ్వుగా తెచ్చుకోవద్దు. నీ కర్తవ్యం ఏమిటో, నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో నీకే తెలియడం లేదా? ఆందోళన, పిరికితనం నేను బాగా పూర్తిగా ఆవహించేశాయి నిన్ను. నేను నీ గురువును, నువ్వు నాకు శిష్యుడవు. పూర్తిగా నాకు శరణాగతికి కమ్మని చెప్పాను కదా.
నిజంగా నువ్వు నన్ను ఒక తండ్రిగా, ఒక గురువుగా భావిస్తే కనుక నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని వింటావు. నీకు ఏ ఆందోళన, ఏ పిరికితనం, ఏ భయాందోళన నిన్ను ఏమి చేయలేవని ఎన్నోసార్లు నీకు నేను అభయాన్ని ఇచ్చాను, ఎన్నో సందేశాలను ఇచ్చాను. అయినప్పటికీ ఏమాత్రం లాభం చెప్పు? చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ప్రతి దానికి కూడా ఏమవుతుందో, ఏం జరుగుతుందో అని సతమతమవుతూ భయపడుతూ ఉంటే జీవితంలో నువ్వు ముందుకు ఎలా సాగగలవు? ఎప్పుడు కూడా చెడు ఆలోచనతో నీ మనసును నువ్వు నిలకడగా ఉంచుకోలేకపోతే, ఇంకా ఎప్పుడు కూడా నువ్వు ఇలా ఆలోచిస్తుంటే అదేమిటో కానీ ఈ లోకం తీరు ఎలా ఉందంటే, నమ్మించి మోసం చేసే వాళ్ళని ఎప్పుడు మాత్రం ఖచ్చితంగా నికా నమ్మేస్తారు, నికాసుగా నమ్మేస్తున్నారు. అలాంటి వాళ్ళనే బాగా ఇష్టపడుతుంది లోకం. బాగా మారిపోయింది. మూర్ఖులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని నేను ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను. మూర్ఖులకు దూరంగా ఉండడం వల్ల నీకే మంచిదని ఎన్నోసార్లు నీకు నేను తెలియపరిచాను. మంచి ఆలోచనలే మనం చేసేటువంటి పనులపై ఆధారపడి ఉంటుందని నీకు చెప్పాను కదా. అడ్డదారిలో పోయేవారికి మంచి మార్గాన్ని ఎప్పుడు కూడా ఈ బాబా చూపించడని, మంచి మార్గంలో పెట్టేందుకు నా భక్తులను నేను ఎప్పుడు కూడా వెనకాడే పనే లేదు. కాబట్టి ఎవరికైనా కానీ అంటే నమ్మించి మోసం చేసే వారిపైనే మనసు ఎక్కువగా మక్కువ చూపిస్తుంది కాబట్టి వారినే నమ్మేస్తూ ఉంటారు. అలాంటి వారినే ఎక్కువగా జీవితంలో ఇష్టపడిపోయి వారు దూరమైన తర్వాత వారు దూరం చేసుకున్న వారు బాగానే ఉంటారు. కానీ మీకు ఇష్టపడిపోయిన వారు దూరమైన తర్వాత మీకు శిక్ష విధించుకొని వారి కోసం ఏవేవో ఆలోచనలు పిచ్చి పిచ్చిగా ఎక్కువగా వారిని నమ్మేసి మోసపోయి జీవితం అంతా అంధకారంలో మునిగిపోయినా పూర్తిగా మిమ్మల్ని మీరు కోల్పోతారు. అలాగే మీ కుటుంబ సభ్యులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. అలాగే మీరు ఎప్పుడూ కూడా భయపడుతూ బాధపడుతూ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఇక అట్లాంటి జీవితాన్ని వదిలేయండి. ఎప్పుడు కూడా ఏది శాశ్వతం కాదనే విషయాన్ని ముందుగా తెలుసుకోండి. మీరు చేసేటువంటి పనిని కూడా విస్మరించి ఆ పనిపై దృష్టి సారించకుండా కేవలం ఏదో కోల్పోయినట్లుగా ఇంకా మేము ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేము, ఏదో చేశామంటే చేశామన్నట్లుగా రోజును కూడా అదే విధంగా గడుపుతూ వస్తారు. నిండా మునిగాక కానీ ఎవరు ఏ విధంగా మోసం చేశారు అనేది తెలుసుకోలేకపోవడం మీకు కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మీకు ముందుగా వారి నుండి జాగ్రత్తగా ఉండాలని ఎన్నోసార్లు నేను చెప్పాను. కానీ మీరు మాత్రం అలాంటి వారిని ఎక్కువగా నమ్మి జీవితంలో మోసపోయిన తర్వాత కానీ తెలుసుకోలేకపోతున్నారు వారు ఎలాంటి వారు అనేది. ముందు నుండి అప్రమత్తంగా ఉండాలని ఎన్నోసార్లు నేను చెప్పాను కదా. నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్లుగా ఎప్పుడైతే నువ్వు ఇతరులతో చెప్తావో అప్పుడే ఖచ్చితంగా నువ్వు జీవితాన్ని సంతోషంగా అనుభవించగలవు. ప్రతిదీ దాచుకొని ఏదో చెప్పాలంటే చెప్తున్నాను అన్నట్లుగా ఉండకూడదు. ఎప్పుడు కూడా ఏదైనా సరే మనకు తప్పు అనిపిస్తే వెంటనే అది మనకు తెలియపరచాలి. అప్పుడే నువ్వు నలుగురితో బ్రతకగలవు. అలా చెప్పినంత మాత్రాన నీకేమి అహంకారం ఉన్నట్లు కాదు కదా. నీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం నిన్ను అలా మాట్లాడేలా చేసింది.
నువ్వు అనుకోవాలి, వాళ్ళు వినయంగా మాట్లాడిన వాళ్ళందరూ కూడా అహంకారం నింపుకున్నవారు కాదని నువ్వు అనుకోవడానికి లేదు. మంచివారని అనిపించుకోవడానికి అది వారికి నీకు ఏదైనా అవ్వచ్చు. కాబట్టి ఇప్పటి వరకు నిన్ను ఎవరైతే మోసం చేశారో, మోసం చేసి నీ నుండి ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో వారి గురించి నువ్వేమీ పట్టించుకోని అవసరం లేదు. నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ముందు నీ పనిపై నువ్వు శ్రద్ధ వహించు. జీవితంలో పూర్తిగా అంధకారంలో మునిగిపోయి ఉన్నావు కదా, ముందు నీ జీవితానికి సరిపడా వెలుగును ప్రసాదించాలని ఇదిగో ఈరోజు నీ ఊహకు అందనటువంటి తప్పకుండా ఏదైనా కానీ శుభవార్తను నీకు నేను తెలియపరుస్తాను. ఈ సాయి నీ గుమ్మం ముందు తొక్కబోతున్నాడు చూడు. నీ జీవితంలో శుభవార్తతో ఈ సాయి నీ గుమ్మం ముందు తొక్కపోతున్నాడు. నీ జీవితంలో ఎప్పుడూ ఊహించనటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు. ఒక ఊహించనటువంటి శుభవార్తను నువ్వు తప్పకుండా వింటావు. ఈ సాయిపై పూర్తి విశ్వాసం, నమ్మకం ఉందని నేను అనుకుంటున్నాను. నీ జీవితంలో ఇప్పటి వరకు ఎంతో సంతోషంగా గడిపావు. ఎన్నో కష్టాలు వచ్చినా కూడా ఇష్టంగానే స్వీకరించి ప్రతి కష్టాన్ని కూడా జయించావు. కానీ కొంతమంది మూర్ఖుల వలన కొంతమంది నిన్ను నమ్మించి మోసం చేసి నీ దగ్గర ఉన్నటువంటి ధనం కావచ్చు, లేదా నీ ప్రేమను నీ ప్రేమను కావచ్చు, నిన్ను ఆసరాగా తీసుకొని ప్రతి ఒక్కటి కూడా నిన్ను మోసం చేసి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. అలాంటి వారి కోసం ఆలోచించి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. భగవంతుడు ఎక్కువగా ప్రేమించేటువంటి మందిరం ఏమిటో తెలుసా? నా భక్తుడి మౌనం, అలాగే నా భక్తుడి యొక్క అంతఃశుద్ధి. వారితో ఆశ ఆ శాంతులతో కలిగినటువంటి హృదయం నాకెప్పుడు కూడా మందిరంలా అనుకుంటాను. మొదట నువ్వు ప్రశాంతంగా అందంగా నీ హృదయంలో శాంతిని నింపుకుంటే నేను కూడా అక్కడ గూడు కట్టుకుని ఉండాలనుకున్నాను ఉండాలని అనుకుంటున్నాను. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని పదే పదే నీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. కానీ నువ్వు అది గుర్తుపట్టడం లేదు. ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన వాడిలా ఉంటున్నావు. కాబట్టి నీకున్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసేయ్. కేవలం ఆత్మవిశ్వాసంతో ఇంతకుముందు నువ్వు చేసినటువంటి పనిపై నీ జీవితాన్ని వెలుగుమయం చేసుకో. నువ్వు భక్తి మార్గంలో నడవాలనుకుంటే ఎన్నైనా కానీ, ఏ పనులైనా కానీ నువ్వు చేయొచ్చు. మంచి మంచి పనులను ఎప్పుడు కూడా నువ్వు చేసుకోవచ్చు. ఇబ్బందులు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే. కానీ ఒక్కొక్కసారి చివరికి మాత్రం దాని వలన వచ్చేటువంటి ఫలితాలు ఎప్పుడు కూడా నీకు చాలా తీపిగా ఉండబోతున్నాయి. కాబట్టే నిన్ను ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడిపించడానికి ఈ సాయి నీ నుండి ఎప్పుడు కూడా తోడుగా ఉంటాడు. ఇక జీవితంలో నేను సంతోషంగా ఉండను అనేటువంటి అపోహను నువ్వు ముందుగా వదిలే. దీపాన్ని వెలిగించిన తర్వాత మనకు ఎంత వెలుగు వస్తుందో తప్పకుండా నీ జీవితంలో అంతే వెలుగును నువ్వు తప్పకుండా చూడగలుగుతావని నీకు నేను మరలా గుర్తు చేస్తున్నాను.
కాబట్టే నిన్ను భక్తి మార్గంలో నడవమని చెప్తున్నాను. ఈ సాయి చేతిని విస్మరించవద్దు అని చెప్తున్నాను. అలాగే నా మాటను కూడా లెక్క చేయకుండా పెడచెవిన పెట్టిన వాళ్ళందరూ ఎన్నో మంది ఎంతోమంది ఉన్నారు. నీకు కూడా తెలుసు అది ఎవరెవరు అనేది. కాబట్టి నువ్వు వారందరికీ కూడా మంచి మార్గంలో నడవమని చెప్తూ ఉండు. మంచి మార్గంలో నడవడం వలన మీకు మీకు మంచి ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. చెడు మార్గంలో నడవడం వలన చెడు కర్మలు అనుభవించక తప్పదు. ఇప్పుడు మీకు మంచిగా అనిపించవచ్చు, కానీ అది చాలా ఇబ్బందులు ఎదురవుతాయని ఇప్పటి వరకు చూసావు కదా. అలాగే నువ్వు ఎంత బాధపడ్డావో కూడా నీకు తెలుసు. కాబట్టి ఇకనైనా వాటి గురించి ఆలోచించకుండా సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా బాధపడొద్దు. ఏది జరిగినా కూడా అది మన మంచికే జరిగిందని అనుకోవాలి. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. ఎన్నో రకాలైనటువంటి సమస్యలను ప్రతి ఒక్కరూ అనుభవించక తప్పదు. వారు చేసిన పాపపుణ్యాలను బట్టి, మనం చేసినటువంటి కర్మలను బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుందని అర్థం చేసుకోవాలి. నువ్వు ఎంత బాధపడుతున్నావో కూడా నీకు తెలుసు. కాబట్టి ఇకనైనా వాటి గురించి ఆలోచించకుండా జరిగిందంతా కూడా నీ మంచి కోసమే అనుకో. జీవితంలో నీ సమయం వచ్చే వరకు ఎన్ని కష్టాలైనా కూడా నువ్వు ఓర్పుగా భరించవలసిందే. బలమైనటువంటి బండరాయి కూడా గర్భగుడిలో విగ్రహంలా పూజలు అందుకుంటుంది. అంటే దాని అర్థం ఏమిటి? ఒక శిల్పి చేతిలో అది ఎన్ని ఉలి దెబ్బలు తిని ఉంటుంది చెప్పు. అప్పుడే కదా దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత దానికి దక్కింది. కాబట్టి నీకు నీకు అన్నీ కూడా ఇప్పటికే ఎన్నో కష్టాలను, అలాగే నష్టాలను, మోసాలను అన్నిటినీ కూడా చూశావు. జీవితంలో నువ్వు ఏదైతే చూడకూడదు అని అనుకున్నావో అవి కూడా చూశావు కదా. ప్రతి సమస్యను ఎదుర్కొన్నటువంటి చివరికి నీకు అంతిమ విజయం రాబోతుంది. సంతోషానికి తప్పకుండా దారితీస్తుంది. పనిలో ఎప్పుడు కూడా అశ్రద్ధ వహించి దాని పక్కన పెడితే నీకు నీ కుటుంబానికి ఎంత నష్టం వాటిల్లిందో కూడా నీకు తెలుసు. కాబట్టి ఆ నష్టాన్ని నువ్వు ఎప్పుడు కూడా పొందకూడదు అనేది నా తపన. ఒక మంచి ఆలోచన చేస్తూ ఉండు. ప్రతిరోజు కూడా నిన్ను ఎవరైతే ఇబ్బందులకు గురి చేశారో, ఎవరైతే ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తాను. నువ్వు చేసినటువంటి మోసం ఎప్పుడు కూడా సవాలుగా తీసుకొని జీవితంలో ఇంకా నువ్వు మోసం చేయకూడదని ముందుగానే అనుకో. ఎందుకంటే మోసం చేయడం వల్ల చాలా నష్టపోతావు. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండు. ఆలోచించి మరీ ఒక నిర్ణయాన్ని తీసుకుంటూ ఉండు. అంటే వారికి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత కల్పించాలి అనేటువంటి విషయాలను జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకోవాలని జీవితంలో మరిన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు, ఊహకు అందనటువంటి శుభవార్తలను నువ్వు పొందు పొందుతావని ఈ సాయి నిర్మోహమాటంగా నీకు చెప్తున్నాడు. చూడమ్మా, నేను ఏదైనా కానీ నువ్వు మంచి చేస్తే మంచి, అలా ఆనందంగా ఉంటావు. అలాగే నిన్ను ఎప్పుడు కూడా ఒకే మంచి భావనతో ఉండమని చెప్తాను. కానీ నువ్వు ఏదైనా చెడు మార్గంలోకి ప్రవేశించేటువంటి ఆలోచన నీ మదిలో కలిగినా కూడా వెంటనే నాకు తెలిసిపోతుంది. కాబట్టి ఆ సమయంలో ఎన్ని పరిస్థితులైనా కానీ కాస్త హెచ్చరిక గురి చేసేలా నా మాటను ఉంటారు. ఇబ్బంది పడినా అయితే ఏమైనా ఏమైంది చెప్పు, నా బిడ్డలు సరైన మార్గంలో ఉంటారు, నాకు దానివల్ల వచ్చే సంతోషం అది తృప్తిగా నాకు ఉంటుంది. కాబట్టి నీ మనసు నిండా ఉన్నటువంటి ఆలోచనలన్నీ పక్కన పెట్టేసేయి. ఊహకందనటువంటి మంచి మంచి శుభవార్తను నువ్వు చేసేటువంటి పనిలోనే ఉందని తెలుసుకో. ఆ పనిపై దృష్టి వహించు, శ్రద్ధ వహించి జీవితంలో ఒక మంచి లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నీకు నేను తెలియపరుస్తున్నాను. నీ జీవితంలో మాత్రం ఎప్పుడు కూడా మార్పు రావడం లేదని, అలాగే నేను కలలు కంటున్నటువంటి ఈ ప్రపంచం, నా ప్రపంచం ఎప్పటికీ కూడా నాకు కల నెరవేరేలా చేయడం లేదు. అలాగే నేను అసలు సంతోషంగా ఉన్నటువంటి, ఆశపడినటువంటి ఏ వస్తువు అయినా కానీ, మనిషి అయినా కానీ, బంధమైనా కానీ, ఏదైనా కానీ నా నుండి శాశ్వతంగా దూరం అయిపోతుంది. అసలు ఈ జీవితంలో నేను అనుకున్నది ఇంతకు జరుగుతుందా? ఎప్పటికైనా సరే, నేను బ్రతుకున్నప్పటికైనా సరే నేను సంతోషంగా అనుకున్నటువంటి కలను నేను పొందగలుగుతానా? నిజంగా నేను సంతోషంగా ఉంటానా? అలాగే నా కోరిక నెరవేరలేకపోయినా పర్లేదు బాబా, కనీసం నా మనసును నేను ప్రశాంతంగా ఉంచుకునేందుకైనా కాస్తైనా నాకు సహాయాన్ని అందించలేకపోతున్నావు కదా. నేను సంతోషంగా ఉంటే చూడాలని నీకు కూడా తప్పకుండా ఉంది కదా. అలాగే నేను సంతోషంగా ఉంటే నువ్వు కూడా సంతోషంగా ఉన్నట్లే అని ఎన్నోసార్లు చెప్పావు. మరి నా బిడ్డలు సంతోషమే నా సంతోషమని అంటావు కదా. ఇదేనా బాబా నీ సంతోషం? నేను ఎంతగా బాధపడుతున్నానో, దేని గురించి దిగులు పడుతున్నానో నీకు తెలియదా? జీవితం అంతా కూడా ఏ విధంగా సమస్యలతోనో బాధలతోనో నేను ఇలా బాధపడుతూ కొట్టుమిట్లాడుతూ ఉంటుంటే అలా చూస్తూ ఉండడమే తప్ప మంచి మంచి సందేశాలను ఇస్తున్నాను అని అంటున్నావు. కానీ ఈ సందేశాల వలన కాసేపు ధైర్యంగా ఉంటుంది, కానీ తరువాత జీవితంలో ఈ నాటకాన్ని నేనే కదా పోషించాలి, ఈ పాత్ర నేనే కదా పోషించాలి. అందుకు సహాయంగా నువ్వు ఎప్పుడు కూడా నిలబడితేనే కదా నాకు ధైర్యంగా ఉంటుంది. కానీ నువ్వు మాత్రం ఏం చేస్తున్నావు? ప్రతిరోజు కూడా నేను నాకు ఉన్నటువంటి సమస్య గురించి నీ ముందు చెప్పుకుంటూ ఉండడం తప్ప ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని ఎప్పుడు కూడా నువ్వు ఇప్పటి వరకు కూడా నాకు ఏ విధంగా కూడా చూపించింది లేదు. ఇకనైనా బాధను అర్థం చేసుకుంటావేమో అని అన్నీ కూడా నీకే చెప్పాలనుకున్నటువంటి ఈ దీనురాలి దీనుడి యొక్క బాధను అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నాను. చూడమ్మా, నా జీవితంలో నీ ఎప్పుడు కూడా నా జీవితంలో ప్రవేశించిన వారు కానీ, నేను బాధ పెట్టినటువంటి వారు కానీ, నన్ను బాధ పెట్టిన వారు కానీ నా నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. నీ చేసినటువంటి పాపమో లేదో మరి వారికి ఏదైనా కానీ వారి కీడు తలపెట్టే విధంగా నా ప్రవర్తన ఏమైనా ఉంటుందా? అదేం లేదు కదా. నేను ఎప్పుడూ కూడా నలుగురికి మంచే కోరుకుంటాను. కానీ నేను ఎందుకు ఈ విధంగా బాధపడినటువంటి పరిస్థితి వస్తున్నాయో నాకే అర్థం కావడం లేదు. నీ ధర్మమే నీకు అన్ని విధాలుగా దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తుంది. నీకున్నటువంటి ఓర్పు, సహనం, మౌనం నీకు ఎన్ని అన్ని విధాలుగా మేలు కలిగేలా చేస్తుంది. అలాగే నీ మంచితనం ఎప్పుడూ కూడా నీకు చెడు దారినైతే చూపించదు కదా. ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజులకైనా నువ్వు చేసినటువంటి మంచి పనుల వలన నీకంతా కూడా మంచి జరుగుతుంది. భగవంతుడి దగ్గర మంచి చెడులు అన్నీ కూడా సమర్పించబడతాయి కాబట్టి మంచి చేసిన వారికి మంచి జరుగుతుంది. చెడు చేసిన వారికి తగిన విధంగా ఏదో ఒక విధమైనటువంటి శిక్షనైతే తప్పకుండా భగవంతుడు తప్పకుండా వేస్తాడు. కాబట్టి నువ్వు ఇప్పటి వరకు ఎవరి కీడు కోరుకోలేదు, ఎవరికి కూడా నీకు హాని కలగ తలపెట్టలేదు. నేను నీ కన్నీళ్లు తుడవడానికి, అలాగే నీకు నీపై ఉన్నటువంటి నమ్మకాన్ని మరింతగా బలోపేతం చేయడానికి, నువ్వు బలహీనతతో పోరాడడానికి నీకు నేను సహాయం చేయడానికి వస్తున్నాను. కానీ నిన్ను ఒంటరిగా వదిలివేయడానికి కాదు. నేను నీకు ఎల్లవేళలా కూడా స్ఫూర్తిని ఇచ్చేందుకై ఎప్పుడు కూడా నీ చుట్టూనే ఉంటాను. అలాగే నీకు ఏదో ఒక విధమైనటువంటి మంచి మాటలను ఒక సందేశంలా చెప్తున్నాను. నువ్వు ఏ పని అయినా పూర్తి చేయాలని అనుకుంటున్నావో, విశ్వాసం కలిగి ఉండి కూడా ఆ పనిని విస్మరించావో, ఏ బంధమైతే దూరం అయిపోయిందని బాధపడుతూ ఉన్నావో, ఏ వస్తువు అయితే నువ్వు పొందడం లేదని విలపిస్తూ ఉన్నావో అవన్నీ కూడా నీ హక్కున చేరుస్తాను. అలాగే నీకు ఎన్ని కష్టాలు కథలు ఉన్నాయని కాదు, నువ్వు నీపై నీకు ఎంత ఆత్మస్థైర్యం ఉందని ఇప్పుడు అలా ముఖ్యం. అలాగే నీవు భగవంతుడి పట్ల ఎంత విశ్వాసాన్ని కలిగి ఉంటున్నావో అదే నాకు ముఖ్యం. కాబట్టి నీ కష్టాల గురించి, బాధల గురించి నువ్వేమీ బెంగపడినటువంటి అవసరం లేదు. నేను చేయవలసినటువంటి పని ప్రతి పని కూడా సక్రమంగా చేసేసానిక నీ జీవితంలో ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా తొలగించి పూర్తిగా ఈ సాయి అభయాన్ని నువ్వు పొందడానికి అన్ని విధాలుగా అర్హురాలుగా మా మారిపోతున్నావు. నాపై అంతా అచంచలమైనటువంటి విశ్వాసం ఉంచినందుకు నీ సమస్త భారం కూడా నాపై పడివేసేందుకు నీ పని నేను తప్పకుండా చేయకుండా ఏ రోజు కూడా ఆపలేను. కాప కాకపోతే నువ్వు అడిగిన విధంగా ఆలస్యం అయితే జరిగింది. కానీ అందుకు నీ జీవితం, అలాగే నిన్ను బాధ పెట్టిన వారు, అలాగే నిన్ను ఎవరైతే హక్కు హక్కును చేర్చుకున్నారో వారు, ఇక్కడ ఎవరైతే నిన్ను మోసం హీనంగా చూశారో వారందరి గురించి కూడా నీకు నువ్వు ఎప్పుడు అర్థమైంది కదా. లోకం తీరు ఏ విధంగా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలుసుకున్నావు కదా. వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటున్నారో అని ఎప్పుడు కూడా విశ్వ ఆలోచించొద్దు. అలా నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తూ ఉంటావో ఎప్పుడు కూడా నీవు అలాంటి వారి చేతిలో బందీగానే ఉండిపోతావు. కాబట్టి ఎవరు ఏమనుకున్నా కానీ నిజాయితీగా నీ పనిని నువ్వు చేయాలనుకుంటున్నావో ఆ పనినైతే పూర్తి చేస్తాయి. చూడమ్మా, జీవితం అనేటువంటి జగన్నాటకంలో పాత్రధారిని నేను అన్నాను కదా. కాబట్టి ఈ పాత్ర నువ్వు పోషించక సక్రమంగా చక్కగా పోషించేందుకు అన్ని విధాలుగా నీ కృషి అయితే నువ్వు చేస్తూ తప్పకుండా ఉండు. అలాగే ఎక్కువగా ఎవరి గురించి ఆలోచించొద్దు. ఎవరు ఎవరు కూడా నాకు సహాయం అందివ్వడం లేదని, నా చుట్టూ ఎవరు కూడా అలాగా నాకు ఎవరు కూడా సపోర్ట్ని ఇవ్వడం లేదని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నీకు నువ్వే సపోర్టుగా మారిపో, ధైర్యం తెచ్చుకో. అలాగే ప్రతి ప్రతిరోజు కూడా నాకు ఎక్కడ ఎవరు లేరు నేను తప్ప అనుకుంటూ నీ రోజులు మొదలుపెట్టి ప్రతి ప్రతి ఒక్క సవాలు గురించి ఇష్టం ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఆనందంగా జయిస్తూ ఉండు. మనసును పాడు చేసుకోకుండా ఉండు. వీళ్ళ వీళ్ళ అయిన వీళ్ళైనంత వరకు ఎక్కువగా ఆలోచించకుండా నువ్వు దేని గురించి అయితే పనిని మొదలుపెట్టావో దాని గురించి మాత్రమే నీ లక్ష్యం వైపు పరుగులు పెట్టేలా నీ ఆలోచనలు తప్పకుండా ఉండాలి. కేవలం నేను రాసింది మాత్రమే జరగదు. కొన్ని కొన్నిసార్లు నువ్వు చేసుకున్నటువంటి పనుల వలన కొన్ని కొన్నిసార్లు బ్రహ్మ రాస రాసినటువంటి రాత కూడా మారిపోవచ్చు. అది కూడా నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మనసుని ఎప్పుడు కూడా నిలకడగా ఉంచుకోండి.
ఎలాంటి అంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ, ఎన్నిసార్లు మీరు ఓడిపోయినా కానీ, ఇంకా ఇంకా జీవితం అనేది మీకు అవకాశాల మీద అవకాశాలు ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మీరు వదులుకోకండి. అలాగే అసలు మీరు ఓడిపోవడానికి ముఖ్య లక్షణం ఏమిటో తెలుసా? మీలో ఉన్నటువంటి విశ్వాసం కానీ, లేదా మీకు మీపై ఉండేటువంటి అసహనం కానీ, నిరాశ నిరాశ కానీ ఇవే మీ జీవితంలో మిమ్మల్ని ఓడిపోయేందుకు ఎక్కువగా దోహదం చేసేలా చేస్తాయి. కాబట్టి వాటిని వీలైనంత వరకు బయటకు పంపించండి. అలాగే మీ మనసు పూర్తిగా మీ లక్ష్యం వైపు అయితే మీరు అడుగులు వేయాలనుకుంటున్నారో దాని వైపు పూర్తి బాధ్యత తీసుకోండి. ఒకరికి సహాయం కావాలని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. ఎందుకంటే ఈ లోకంలో ఎవరు కూడా ఎవరికి సహాయం చేశారు అంటే అది కేవలం కొంతమంది నిస్వార్థమైనటువంటి నిస్వార్థంతో కూడినటువంటి సహాయం చేసే వాళ్ళు వాళ్ళు ఉంటే, కొంతమంది స్వార్థంతో చేసేటువంటి సహాయాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి వారికి మీరు ఎప్పుడు కూడా సహాయాన్ని కోరి వారికి వారికి వెళ్ళవద్దు. కాబట్టి మీకు మీరే సహాయాన్ని అందించుకోండి. ఇంకా మీకు నిజంగా అత్యవసరమైనటువంటి సహాయం కావాలంటే దేవుడి ముందు చేతులు జోడించి మరీ అడిగి ఆయన సహాయాన్ని వేడుకోండి. అప్పుడు మీకు ఏదో ఒక విధంగా భగవంతుడు సహాయం అయితే తప్పకుండా అందుతుంది. తప్పకుండా మీ జీవితంలో వెలుగును చూడబోతున్నారు. మీ చుట్టూ ఎప్పుడు ఏం జరుగుతుందో నీకే తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా నీ రాత బాగోలేదని కానీ, నీ దగ్గర నీకు అవుతున్నటువంటి బంధాలు దూరం అవుతున్నాయని కానీ, లేదా వాళ్ళు నిన్ను గౌ గౌరవించడం లేదని ఇలా ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించవద్దు. సంతోషంగా జీవితాన్ని గడుపు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్ సాయి భక్తులకైతే షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.